మీరు ఫోటోలో చూసిన ఆమె పేరు ఉషా. వయసు వచ్చి 34 సంవత్సరాలు ఉంటాయి. ఈమె కోటిలో ఉంటారు. ఉషా గారిది తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధం. అయితే పెళ్ళైన 2 సంవత్సరాలకే భర్తను వదిలేసి ఈవిడ హైదరాబాద్కి వచ్చేసి షాపింగ్ మాల్ అయితే పనిచేసుకుంటూ బతుకుతున్నారు. ఒక మంచి అందమైన అమ్మాయితో లివింగ్ రిలేషన్లో ఉండాలని ఎదురు చూసేవారికి ఉషా గారు అయితే మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఆవిడే వయసుతో సంబంధం లేకుండా ఎవరితోనైనా సరే కలిసి ఉండడానికి రెడీగా ఉన్నానంటున్నారు. మీకు ఇష్టం ఉన్నంత వరకు ఈమెతో కలిసి ఉండొచ్చు అంటండి. ఉషా గారికి వెనక ముందు ఎవరు లేరు. తల్లిదండ్రులు ఉన్నా కూడా పట్టించుకోరు. అందుకని ఈవిడ ఒకరే హైదరాబాద్లో రెంట్కి హౌస్ తీసుకుని ఉంటున్నారు. కోటిలో ఉంటారంట. మీకు ఈవిడతో ఉండాలి అని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పూర్తి డీటెయిల్స్ అనేది మీకు పంపిస్తాము. మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉషా గారి ఫోన్ నెంబర్ లేదా అడ్రస్ డీటెయిల్స్ అయినా పంపిస్తాం. స్క్రీన్ మీద మీరు చూసే ఉంటారు కదా, ఉషా గారు అయితే చాలా బాగుంటారండి, చూడటానికి అందంగా ఉంటారు. ఎవరితోనైనా సరే సహజీవనంలో ఉండాలి అని ఎదురు చూసేవారు ఈ అవకాశం అయితే అస్సలు వదులుకోకండి, మిస్ చేసుకోకండి. మన మ్యారేజ్ సర్టిఫికేట్ ఛానల్లో మరెన్నో మంచి లివింగ్ రిలేషన్స్ కోరుకునే సంబంధాలను ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాటిని ఒకసారి విజిట్ చేయండి. Thank you.